నమస్తే and welcome to R M T V, this is Rajamouli. ఈ ప్రపంచంలో మనిషిది అత్యుత్తమమైన జన్మ అని అంటారు మన పెద్దలు. సో ఏ ప్రాణికి లేనటువంటి కొన్ని క్వాలిటీస్ మనిషికి ఉన్నాయి. అయితే ఆ మనుషులు కూడా పుట్టుక కూడా చాలా ప్రభావం చూపిస్తుంది. కొంతమంది పుట్టుకతోనే ఐశ్వర్యవంతులుగా పుడతారు, ఆ తర్వాత కొంతమంది పుట్టుకతోనే కడుపేద వారుగా పుడతారు. ఈ ఐశ్వర్యవంతులుగా పుట్టిన వాళ్ళు కూడా కొంతమంది వాళ్ళ జీవితాన్ని నిరర్థకం చేసుకుంటారు, ఎందుకు పనికి రాకుండా చేసుకుంటారు. కొంతమంది సార్థకం చేసుకుంటారు. సో ఇది డిఫైన్ చేయడం అనేది వారి వారి పుట్టుక మీద ఆధారపడుతుంది. ఇదంతా ఉపోద్ఘాతం ఎందుకు చెప్తున్నా అంటే, ఇక్కడ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాలు ఏర్పడ్డ తర్వాత అంతకు ముందు ప్రభావితం చేసింది రాజకీయ రంగం, సినిమా రంగం. సో మనం కాసేపు రాజకీయ రంగాన్ని పక్కన పెట్టి ఇప్పుడు సినిమా రంగం గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. ఈ సినిమా రంగంలో కూడా కొంతమంది వ్యక్తుల గురించి మనం మాట్లాడుకోవాల్సి వస్తుంది. అందులో ఒకరు నాగార్జున, ఆయన హీరో నాగార్జున. సో ఇక్కడ మనం ఆయన గురించి వాళ్ళు మాట్లాడాల్సిన అవసరం ఏర్పడ్డది అంటే ఆయన ఒక పబ్లిక్ ఫిగర్గా మారింది కాబట్టి మనం మాట్లాడుతున్నాం. ఏ అనామకుడి గురించి మనం మాట్లాడాల్సిన అవసరం లేదు. సో ఇవాళ నాగార్జున గురించి మాట్లాడాలంటే, నాగార్జున పుట్టుకతోనే ఐశ్వర్యవంతుగా పుట్టిండు. వాళ్ళ నాన్న ఒక లెజెండ్ హీరో. ఆ హీరో ఎన్ని కష్టాలు పడ్డాడో ఆ తర్వాత ఆయన అంత డబ్బు సంపాదించిండు. ఆ డబ్బుతోనే వీళ్లకు ఐశ్వర్యం కలిసి వచ్చింది. తర్వాత వీళ్ళ అదృష్టం బాగుండే, అంటే నాగార్జున అదృష్టం బాగుండే, ఆయన కూడా హీరో అయిండు. తర్వాత ఆయన స్వయం కృషి కూడా అందులో ఉంది, ఆయన కూడా లెజెండ్గా మారిపోయాడు. ఆయన కూడా ఒక ప్రజల లోపల ఒక మంచి స్థానాన్ని సంపాదించుకున్నాడు. చాలా అన్నీ బాగున్నాయి. కానీ ప్రస్తుతము ఈ రాజకీయం అన్నది చూడండి, సినిమా రంగం రాజకీయం మమేకమైపోయి ఈరోజు నాగార్జున పేరును దాదాపుగా నాశనమయ్యే పరిస్థితికి వచ్చింది. ఎందుకంటే ప్రజలు ఈ హీరోగా చూస్తున్నారు, తర్వాత ఆయన ఇప్పుడు ఒక విలన్గా చూస్తున్నారు. అందులో ఎస్పెషల్గా నేను ఆంధ్ర తెలంగాణ అన్న కదా, తెలంగాణ ప్రజల లోపల ఇవాళ నాగార్జున చాలా చులకన భావం ఏర్పడ్డది. ఒక దగాకోరుగా, ఒక అక్రమార్కుడుగా, ఒక అక్రమ ధనాన్ని ఆర్జించే వ్యక్తిగా ఆయన ముద్రపడిపోయింది. సో దీనికి మనము ఇటు ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డిని అభినందించాల్సిన అవసరం ఉంది. అయితే ఈ అభినందనని ఆయన నిలుపుకోవాల్సిన అవసరం కూడా ఉంది. ఎందుకంటే మళ్ళీ రాజకీయ ఒత్తిళ్లకు లోనైపోయి మళ్ళీ నాగార్జున ఏదైతే జరిగిందో దాన్ని వెనక్కి తీసుకునే అవకాశం ఏర్పడే అవకాశం కూడా ఉంది. అందుకోసమే ఏ పనైనా ప్రజల మన్ననల కోసం చేసిన నాయకుడు స్థిరస్థాయిగా నిలిచిపోతాడు. ప్రజల లోపల హీరోగా ఉన్న వ్యక్తి ఎప్పటికీ హీరోగానే ఉంటేనే స్థిరస్థాయిగా నిలిచిపోతాడు. ఎక్కడైనా కొంచెం ఆయన ముందు బురద చల్లినా అంటినా అదిగా ఆయన ఆ ప్రజల లోపల చులకనైపోతాడు. ఇక నాగార్జున గురించి మనం నాలుగైదు విషయాలు చెప్పుకోవాలి. ఒకటి ఆయన వ్యక్తిత్వం గురించి, ఆయన సినిమా రంగం గురించి, ఆయన వ్యాపారవేత్తగా మారిన దాని గురించి, ఇవన్నీ ప్రజ ప్రజల మీద ప్రభావం చూపుతుంది, సమాజం మీద ప్రభావం చూపుతుంది. వీటికి అంటే రాజకీయ రంగం, సినిమా రంగం, దీని మీద ప్రజలేమనుకుంటున్నారు అనేది కూడా మనం ఇక్కడ చూద్దాం. ముందుగా నాగార్జున పుట్టు పూర్వోత్తరాలు అని చెప్పి మాట్లాడుకున్నాం ఆల్రెడీ. దాదాపుగా ఇప్పుడు ఆయనకు అరవై ఐదు సంవత్సరాల వయసు ఉంటుంది. ఆయనకు మొదటి భార్య తర్వాత విడాకులు చెల్లిపోయింది. రెండో భార్య అమలను హీరోయిన్ చేసుకున్నాడు. దాని తర్వాత ఆయనకు ఇద్దరు కుమారులు, పెద్ద భార్య ఒక కొడుకు, చిన్న భార్య ఒక కొడుకు పుట్టిండ్రు. సో ఇక్కడ ఇవన్నీ బాగానే ఉన్నాయి. తర్వాత ఆయన బిజినెస్లో దిగిండు, బిజినెస్లో కూడా ఛానల్ పెట్టిండు. తర్వాత బిగ్ బాస్ షో అని ఒకటి, ఒక దరిద్రపు షోని ఆయన నిర్వహించిండు. అది నిజంగా నికృష్టపు షో. అది ప్రజల లోపల చులకన భావాన్నే ఆయన మీద ప్రభావం చూపింది అన్నది మనది. అక్కడి నుంచి మనం ఇంకా కొంచెం బయటకు వద్దాం. అన్నింటి మించి ఒక వ్యాపారవేత్త అయిన ఆయన వ్యాపారం చేసుకోండి, కానీ ప్రజలకు సంబంధించి హాని జరగకుండా చేస్తే బాగుంటుంది అని చెప్పేసి n convention centre అని ఒకటి స్థాపించిండు. అది తెలంగాణ భూముల్ని అప్పనంగా దొబ్బి మళ్ళీ తెలంగాణ భూముల లోపల ఆయన ఆక్రమణ కూడా చేసిండు. ఎస్పెషల్ చెరువుని ఆక్రమించిండు. చెరువులు కుంటల్ని కూడా విధ్వంసానికి పాల్పడి ఆయన మహాసౌధం కట్టిండు అక్కడ. దాంతో కోటాను కోట్ల రూపాయలు సంపాదించిండు అనేది ఇక్కడ అభియోగం. దాన్ని ప్రస్తుత సీఎం రేవంత్ రెడ్డి మొత్తం తవ్వి అక్కడ అక్రమం జరిగిందని చెప్పేసి దాన్ని మొత్తం కూలగొట్టడం జరిగింది. ఇక్కడ ప్రజల లోపల C M Revanth Reddy hero and Nagarjuna zero and. ఇవి కూడా మనం కాసేపు పక్కన పెడదాం. ఇక్కడ ఇంకొక కోణం ఉన్నది అక్కడ. ఎందుకంటే ఇక్కడ నాగార్జున రేవంత్ రెడ్డి, ఇంకొక కోణం బీఆర్ఎస్ పార్టీ వస్తుంది అక్కడ. ఎస్పెషల్గా కేటీఆర్ పేరు వస్తుంది అక్కడ. ఎందుకంటే అప్పుడు నాగార్జున కూడా ముందుగా ముందుగా బీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు, అప్పుడు టీఆర్ఎస్ అధికారంలోకి వచ్చినప్పుడు సంవత్సరం తర్వాతనే నాగార్జున n convention centre ప్రహారీ గోడను కూలగొట్టారు. అప్పుడు ఏం జరిగిందంటే ప్రహారీ గోడ కూలగొట్టగానే ఆయన అగామేఘాల మీద నాగార్జున తన మంత్రంగాని యంత్రంగాని మొత్తాన్ని అప్పుడు సీఎం కేసీఆర్ ఉన్నాడు కాబట్టి అటు నుంచి జగన్ జగన్ నాగార్జున ఇద్దరు వాళ్ళ ఫ్రెండ్స్ కాబట్టి అక్కడి నుంచి నరుకొచ్చేసి దాన్ని సస్టైన్ చేసిండ్రు. దాన్ని అక్కడికక్కడనే ఆ సమస్యను భూస్థాపితం చేసిండ్రు. అంటే అప్పుడు వాళ్ళు ఆయనకు నాగార్జున ఏమంటున్నాడు, నేను ఈ జాగా నేను పట్టాదారును, నాకు పట్టా ఉంది, రెండవది నేను పర్మిషన్ తీసుకుని కట్టినా అంటున్నాడు. అయితే ఇక్కడ పర్మిషన్ ఎవరిచ్చిండు? ఈ ప్రభుత్వ ఉద్యోగులు కూడా ఇక్కడ మళ్ళీ ఇంకొక కోణం ఉంది. ప్రభుత్వ ఉద్యోగులు ఎవరైతే పట్టా ఇచ్చిందో వాడిని సస్పెన్షన్ చేయాలి, వాడు ఈ దేశానికి ద్రోహం చేసిండు, తెలంగాణకి ద్రోహం చేసిండు, అదొక పాయింట్. సో ఇక్కడ ఒక్కొక్కటి ఒక్కొక్కటి అటు జగన్, ఇటు కేసీఆర్, ఇటు కేటీఆర్, ఇటు నాగార్జున వీళ్ళంతా కుమ్ముక్కైపోయి ఆ రోజులలో అప్పనంగా దాదాపుగా ఎనిమిది తొమ్మిది సంవత్సరాలు వాళ్ళు విశ్వ సర్వభోగాలు అనుభవించి సర్వ ఐశ్వర్యాలు అనుభవించి ప్రజల డబ్బును దండుకొని ఇవాళ ఈ నా మళ్ళీ ప్రస్తుత సీఎం వచ్చిన తర్వాత కూలగొట్టాడు. ఇప్పుడు కూడా అట్లాగనే సేమ్ ఈ సీఎం మీద కూడా ప్రభావాన్ని చూపించేసి మళ్ళీ దాన్ని ఆ కేసును క్లోజ్ చేస్తారా అన్నది ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే ఇప్పుడు నాకు తెలిసి ఈ ఈ సమయంలో ఈ స్టేజ్లో ఇంకా దాన్ని అట్లా చేయరని అనుకుంటున్నాను. ఎందుకంటే ఆల్రెడీ కూలగొట్టేసారు ఆల్రెడీ చాలా మటుకు. ఇప్పుడు ఆయన ఏ కోర్టు పోయినా ఎక్కడ పోయినా ప్రజల లోపలికి మాత్రమే సమస్య వెళ్ళిపోయింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి తప్పు చేసినా ప్రజలు నిలదీస్తారు. ఒకవేళ రేవంత్ రెడ్డి నాగార్జున యాక్షన్ తీసుకున్న తర్వాత అప్పటి ప్రభుత్వ అధికారుల మీద యాక్షన్ తీసుకోవాలి, ఎస్పెషల్ కేటీఆర్ మీద అధికార ఆయన యాక్షన్ తీసుకోవాల్సిన అవసరం ఉంది. కేటీఆర్ కూడా చాలా తెలివిగా తప్పించుకుంటున్నాడు అక్కడ. ఎందుకంటే ఆయన ప్రభుత్వం ఆ ఆఫీసర్ల మీద పెట్టేసి ఆయన తప్పుకుంటున్నాడు. కానీ ఇదంతా కూడా కూలంకుషంగా ఒక సిబిఐకి అప్పచెప్పేసి కేసుని అంతవరకు ఉంటుంది ఇక్కడ. ఎందుకంటే క్రిమినల్స్ క్రిమినల్ పాయింట్ కూడా ఇక్కడికి వస్తుంది. ఇవన్నీ కూలంకుషంగా ఆలోచించి అక్కడ సరి అయిన నిర్ణయం తీసుకొని నాగార్జున మీద ఇంకా కఠినమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన సంపాదించిన డబ్బును మొత్తం కక్కించాల్సిన అవసరం ఉంది. నిజంగా ఇక్కడికి కంక్లూజన్ కొంత మనం నాగార్జున గురించి మనం మాట్లాడుతాం. నాగార్జున పుట్టుకతోనే ఐశ్వర్యవంతుడు పుట్టిండు. ఆయనకు అసలు ఈ కక్కుర్తి పడాల్సిన అవసరమే లేదు. ప్రజలకు మంచి చేయాల్సిన అవసరం ఉండే. కానీ ఆ దుర్గా దుర్మార్గపు ఆలోచన వచ్చి బిజినెస్ చేరి తెలంగాణ ప్రజల ఆస్తిని మొత్తం తెగ దొబ్బి తిని ఈరోజు ప్రజల లోపల చులకనైపోయిండు. అందుకే ప్రేక్షకులు, ప్రజలు వీళ్ళందరూ గమనిస్తున్నారు, నాగార్జున ప్రజల దృష్టిలో నికృష్టపు బతుకుగా మారిపోయిండు అన్నది ఇక్కడ మనకు తెలియవస్తున్న విశ్లేషకులు చెప్తున్న పాయింట్. ఇంకా లాస్ట్ టైం ఫైనల్గా అసలు నాగార్జునకు అంత సంపాదించిన అవసరం లేకుండా కానీ సంపాదించిన ఇప్పటికైనా స్వచ్ఛందంగా అది ప్రజలకు ఇచ్చేయాలి, ప్రభుత్వానికి ఇచ్చేయాలి, తన మగతనాన్ని నిరూపించుకోవాల్సిన అవసరం ఇక్కడ. ఎందుకంటే ఆయన సినిమాలలో చూపించింది కదా, కొన్ని కొన్ని సినిమాలలో చెప్పాడు కదా గొప్పతనంగా. సో మేము కూడా ఆయన ఇన్స్పైరింగ్ ఒకప్పుడు, కానీ ఇప్పుడు ఇంత నికృష్ట బుద్ధి ఉందని చెప్పేసి మేము మాలాంటి వాళ్ళం కూడా చీ అనుకునే పరిస్థితి తెచ్చుకున్నాడు ఆయన. ఇంకా లాస్ట్ టైం ఫైనల్గా సీఎం రేవంత్ రెడ్డి మీద ఇప్పుడు ఆయన చేతిలో బాల్ ఉంది, ఆయన చేతిలో బ్యాట్ ఉంది, కోర్టు కూడా ఎదురుంది, కొట్టి ఆడుకోవాల్సిన బాధ్యత ఉంది, ప్రజలకు మేలు చేయాల్సిన బాధ్యత ఉంది. సో ఆయన నిష్పక్షపాతంగా దాని మీద చ- చర్చ జరిపి చెరువుల్ని ఇంకా ముందు కూడా సరే ఆయన ఏం చేస్తున్నారు, ఒక్క నాగార్జున గురించి మాట్లాడుతున్నాం కాబట్టి నాగార్జున మీద ఆయన చాలా డెఫినెట్గా ఆయన చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందని చెప్పేసి ప్రజలు కోరుకుంటున్నారు అనే విషయం ఆ, సీఎం రేవంత్ రెడ్డి గుర్తిస్తే బాగుంటుంది. జై తెలంగాణ, జై భారత్.